దేవుని స్తోత్రం అండి. నేను తీసుకున్నటువంటి ఏమైతుందో కీర్తనల గ్రంథం 89వ కీర్తన 48వ వచనం అండి. మరణం చూడక బ్రతుకు నరుడెవరు అని దాని మీద మాట్లాడాలని ఆశపడుతున్నాను. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలం అని మనల్ని అసలు ఆయన మనం చనిపోవాలని చెప్పేసి ఆయన మనం పుట్టించలేదు. దానికి నిర్వచనం ఎక్కడుందంటే ఆదికాండం 1వ అధ్యాయము 27 వచనం 28 వచనం ఒకసారి చూద్దామండి. నేను చదువుతాను, మీరు గ్రహించాలి. దేవుడు తన స్వరూపమును సృజించెను, దేవుని స్వరూపాన్ని వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించి దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరచునని చెప్పారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే మనం బ్రతకాలే కానీ చనిపోకూడదు. కానీ మనమే మన చేతులారా మన జీవితకాలాన్ని తగ్గించుకుంటూ మన ఆయుష్కాలం తగ్గించుకుంటూ వచ్చామండి. దాన్ని ఎంతవరకు తగ్గించుకుంటూ వచ్చామంటే మన పితరులైనటువంటి హనోకు, వారి కుమారుడు మెతూషెల, వారు బ్రతికిన కాలం ఎంత అంటే హనోకు 360 సంవత్సరాలు బ్రతికారు. ఆదికాండం 3వ అధ్యాయము 3వ వచనము. హనోకు 60 ఏండ్లు బ్రతికిను మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తర్వాత 360 ఏండ్లు దేవునితో నడుస్తూ కుమారులు కుమార్తె కని హనోకు దినములన్నీ 360 ఏండ్లు. హనోకు 360 ఏండ్లు బతికాడండి. బైబిల్లో దేవుని ప్రవక్తల్లో అతి తక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి ఎవరంటే హనోకు. మరి అది ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన ఎవరున్నారంటే మెతూషెల. మెతూషెల మొత్తం 969 ఏండ్లు బతికాడు. దేవుడి ప్రణాళిక ఏంటంటే మనం ఫలించి అభివృద్ధి పొంది భూమిని విస్తరించి దాన్ని లోపరుచుకోవాలని. కానీ మనమే మన ఆయుష్కాలం తగ్గించుకున్నాం. అదెలా చూద్దామండి ఒకసారి. కీర్తనల గ్రంథం 90వ కీర్తన 10వ వచనం.
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలము ఎడల 80 సంవత్సరములు. అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. 960 సంవత్సరాలు బ్రతకవలసిన మనము మనం చేసిన పాపపు కార్యాల వల్ల, మన చెడు తలంపుల వల్ల మన దీర్ఘం ఎంత తెచ్చుకున్నామండి? కేవలం 70 లేక 80 సంవత్సరాలు. లేదు ఇంకా మంచిగా బ్రతికి 100 సంవత్సరాలు బ్రతుకు అనుకుంటే దాని ఆయాసం ఎలాంటిదంటే దుఃఖం అండి. ఒకవేళ మంచిగా జిమ్ చేసి లేకపోతే మంచి ఆరోగ్యం పట్ల మనం మంచి శ్రద్ధ తీసుకుని ఇంకా బ్రతకగలిగినట్లయితే ఎన్ని చేసినప్పటికీ మహా అయితే 100 సంవత్సరాలు. అది కూడా చాలా కష్టతరంగా మనం ఎక్కడంటే పేపర్లో చూడగలుగుతాం, ఇతను 122 సంవత్సరాలు బతికాడు, 110 సంవత్సరాలు బతికాడు అని. కానీ ఈ రోజుల్లో ఈ 60, 70 కూడా లేకుండా మొత్తానికి ఏకంగా 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు యవ్వన వయసులోనే చాలా మంది చనిపోతున్నారు. పెళ్ళైన 2-3 రోజులకే చనిపోతారు. అది ఏం చేసుకున్నాం అంటే మనం ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం చూద్దాం ఒకసారి. తమ కాలం ఎప్పుడు వచ్చినో నరులు ఎరుగరు. అంటే మన కాలం ఎప్పుడు వస్తుందో నరులు ఎరుగరండి. ఏంటి మన కాలం? ఇప్పుడు మనిషి తయారు చేసిన ప్రతి వస్తువుకే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అంటే వారంటీ ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది. ఈవెన్ మనం 2000, 3000 పెట్టుకున్న వాచ్కి గ్యారంటీ వారంటీ ఉంటుంది. 10,000, 20,000 పెట్టుకున్నటువంటి సెల్ ఫోన్ కూడా గ్యారంటీ వారంటీ ఉంటుంది. కానీ దేవుడు తయారు చేసిన మనకు గ్యారంటీ వారంటీ లేదంటారా? దేవుడు నిజంగానే మనకి అటువంటి గ్యారంటీ వారంటీ లేకుండా మన సృజించాడు. ఏమని సృజించాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని లోపరుచుకుంటాను. అయితే మనం ఏం చేసామంటే ఆయన చెప్పిన మాట చూడకుండా, అది సరిగా వినకుండా మనం తప్పు చేసాం. ఎలా తప్పు చేసామంటే అండి, మనకి ఎక్కడ మనకి ఏ మరణం సంబంధించిందంటే ఆదికాండం 3వ అధ్యాయం 3వ వచనంలో ఉంటాయి. అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని చెప్పెను. దేవుడు ఆజ్ఞించాడండి, మీరు చావకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ తోటలోని ప్రతి ఫలము తినండి, కానీ ఈ ఫలం తినొద్దు. ఎందుకు తినొద్దు? మనం చనిపోతామని. అంటే చనిపోతామని శారీరకంగా చనిపోతామని కాదండి, ఆత్మీయ స్థితిలో చనిపోతామని ఆయన ఉద్దేశం అది. ఆయన మనకి జన్మనిచ్చాడంటే కేవలం ఆయన్ని మనం జీవితాంతం స్తుతించాలని. అయితే మనం ఏం చేసామంటే మన సొంత పనుల వల్ల, సొంత కార్యాల వల్ల ఆ చావు, అదే ఆ మరణం అనేది మనం తెచ్చుకున్నాం. లేకుంటే అసలు మనకు మరణం లేదు.
ప్రసంగి 9:11 అంటున్నా కదా, తమ కాలం ఎప్పుడు వచ్చినా నరులేరు గారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాండి, అక్కడే నుంచి చూడండి. చేపలు బాధాకర్మలు వదయందు చిక్కబడినట్లు, పిట్టలు వలలో పట్టబడినట్లు, అశుభ కాలంలో హఠాత్తుగా తమకు చేటు కలిగినప్పుడు వారు చిక్కబడుదురు. చూడండి, చేప అనుకుంటుంది, మనందరూ తెలుస్తుంది. చేపలు ఏం చేస్తాయంటే తన కుటుంబ పోషణ నిమిత్తం, పిల్లల పోషణ నిమిత్తం, తను తను బ్రతకడం నిమిత్తం రాత్రంతా ఒక వేటకెళ్ళి ఆ యొక్క తనకు కావాల్సినటువంటి ఆహారం సంపాదించుకుని తిరుగు ప్రయాణంలో లేదు వేటాడే ప్రయాణంలో ఖచ్చితంగా అక్కడ ఆ జాల నుండి ఆ వల వేస్తాడండి. ఎప్పుడైతే వల వేస్తాడో ఖచ్చితంగా ఆ చేప అనేది వలలో చిక్కబడుతుంది. తన కాన్సెప్ట్ ఏంటంటే ఎలాగైనా చేపను పట్టుకోవాలి, నేను మార్కెట్లో అమ్మాలి, లేకపోతే మా కుటుంబ పోషణ నిమిత్తం దాన్ని నేను పట్టుకోవాలండి. చేపకు తెలియదు కదా, నా కోసం అక్కడ పొంచి ఉన్నాడు, నేను ఇల్లు వలలో పడతానని. మనం కూడా అలా చేస్తున్నామండి. మనం చేసే పనుల వల్ల మన కుటుంబ పరిస్థితుల్లో ఎదుర్కొని మన పిల్లలు పెంచుకోవడం, మన కుటుంబాన్ని పోషించుకోవడం, మనం మన కార్యాలు ఉన్నప్పటికీ మన కోసం సైతాన్ని కూడా పొంచి ఉండి మన మీద వల విసురుతున్నాడు. మనం దాన్ని గ్రహించుకోకుండా ఇల్లు వల్ల చిక్కబడుతున్నాం. ఎప్పుడైతే మనం ఆ వల్ల చిక్కబడ్డామో దేవుని కార్యాలు చూడలేక మన ఆయుష్కాలం 959 సంవత్సరాలు బతకవలసిన మనం కేవలం 60-70 సంవత్సరాల్లోనే మన కాలాన్ని ముగించుకుంటున్నామండి. అలాగే కింద కూడా ఉంటుంది చూడండి, పిట్టలు వలలో పట్టబడినట్లు అశుభ కాలంలో హఠాత్తుగా చేటు చేయు కలిగినప్పుడు వారు చిక్కబడదు. పక్షులు కూడా అదే అంతే కదండి, మనకన్నా తొందరగా నిద్రలేస్తాయి, మనకన్నా తొందరగా నిద్రపోతాయి. అవి లేచిన వెంటనే దేవుని స్తుతిస్తాయి. అంటే మనలో చాలా మంది, అంటే ఇప్పుడు జూమ్లో ఉన్న మీరు కాదు, జనరల్ మనుషుల కోసం నేను మాట్లాడుతున్నాను. చాలా మంది మనుషులు లేవగానే దేవుని స్తుతించరండి. వారి వారి క్రియలు, వారి వారి తరంపులు బట్టి కొంతమంది సెల్ ఫోన్ చూస్తారు, కొంతమంది భార్య పిల్లలు మొహాలు చూస్తారు, వాళ్ళ ఇష్టమైన దేవుళ్ళు చూస్తారు. కానీ పక్షులు అయితే అలా చేయవు. ఖచ్చితంగా ఉదయం లేవగానే కొన్ని రకాల పక్షులు నైట్ తిరుగుతుంటాయి కనుక, కొన్ని రకాల పక్షులు మార్నింగ్ ఉదయాన్నే లేవగానే వాటి రెక్కలతో వాటి స్వరంతో ఫస్ట్ దేవుని స్తుతిస్తాయి. అంతగా మంచిగా స్తుతికి వాడబడిన పక్షులు కూడా ఏదో ఒక సమయాన్ని ఆ మేత కోసం ప్రయాణం అయ్యి వెళ్తున్నప్పుడు వేటగాడు కొంత కింద కొన్ని గింజలు వేసి వలేస్తాడు. పాపం ఆ విషయం వాటికి తెలియదండి. వచ్చి ఆ గింజలు మేత తింటుంటే ఆ వల్ల చిక్కబడతాయి. ఎప్పుడైతే వల్ల చిక్కబడ్డాయో వేటగాడు మంచి సమయం దొరుకుతుంది అనుకుని వెళ్తాడు, వాటిని పట్టుకుంటాడు, బుట్టలు వేసుకుని తీసుకెళ్ళిపో మేత. మనం కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్లో ఉన్నాండి. ఎప్పుడైతే మన యొక్క తలంపుల్ని మార్చుకుంటామో దేవుడు మనకి మంచి అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కీర్తన గ్రంథం 90వ కీర్తన 16 వచ్చి ఒకసారి చూద్దాం.
దేవుడు చెప్తున్నాడు మనకి ఎలాగా మన ఆయుష్కాలం తగ్గించబడింది. ఆ ఆయుష్కాలం ఏం చేస్తానంటే మన కాన్సెప్ట్ ఏంటంటే మరణం చూడకుండా బ్రతుకు నరడేవారు. ఖచ్చితంగా భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఈ రోజున చనిపోవాల్సిందే. కానీ దేవుడు అందులో మనకు తృప్తిని కలుగజేస్తున్నాడు. 90వ కీర్తన 16వ వచనంలో దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. మనకిచ్చిన ఆయుష్కాలం మనకు తృప్తిస్తారు తప్ప అది శాశ్వతమైన తృప్తి కాదు. ఎందుకంటే మనం బ్రతుకున్నంతకాలం ఖచ్చితంగా ఆయన స్తుతించాలి. ఈ మధ్యలోనే మన అర్ధాంతరంగా మనం చనిపోవాల్సి వస్తుంది. కానీ ఈ బ్రతుకుతున్న 70-80 సంవత్సరాలు మన శాశ్వతం కాదు. ఈ 70-80 సంవత్సరాల్లో మనకి మన జీవితంలో తృప్తినిస్తానంటున్నాడు. అంతేగాని నీకు మాత్రం ఈ మరణం అనేది లేకుండా ఉండదని క్లియర్గా చెప్పేశాడు. అంతే కదండి. అంతే క్లియర్గా అక్కడ చెప్తున్నాడు. మరణం రుచి చూడక బ్రతుకున్న నరుడు ఎవరు? భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు, తల్లి గర్భం నుంచి ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా మరణం పాలవుతాడు. ఎందుకంటే మనందరం కూడా మట్టి నుండి తీయబడ్డాం కనుక తిరిగి మళ్ళీ మన్నైపోవాలి. కానీ ఈ జర్నీలో దేవుడు మనకు కలుగజేదంటే కేవలం తృప్తిని ఇస్తా అంటాడు. ఆ తృప్తి ఎలా వస్తుందంటే మనకి ఎప్పుడైతే మనం దేవునిలో కట్టబడతామో, మన జీవితాలను బాగు చేసుకుంటామో, మనల్ని మన కుటుంబాన్ని కట్టబడి దేవునికి దగ్గరగా లోకానికి దూరంగా ఉండి మాదిరికరమైన జీవితం జీవిస్తామో, అప్పుడు అతను ఏమంటున్నాడంటే, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేది. ఏ సమయంలో మొరపెట్టాలండి? ఇప్పుడు మన కష్టం వచ్చిన మొరపెట్టాలా, లేకుంటే మన బాధ కలిగి మొరపెట్టాలా? లేదండి. ప్రతి దినము, ప్రతి క్షణము, కేవలం స్టిల్ ఇప్పుడు ఈ క్షణం మనం ఈ రీతిగా మాట్లాడుకున్నామంటే కేవలం దేవుని కృప. ఇది చూడక ఎంతో మంది అండి భూగర్భం నిద్రించి ఉన్నారు. అయినా మనల్ని ఇంకా సజీవంగా ఉంచారంటే అది కేవలం దేవుని కృప. అందుకు నిజంగా మనం ఆయనకు మొరపెడితే మనకైనా ఉత్తరమిస్తానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, కాలం చాలా సమీపంగా ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నామండి, ఇదివరకు 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 100 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు ఎక్కడో చనిపోయారంటే, ఎవరో చనిపోయారంటే అనుకునేవాళ్ళు. కానీ ఈరోజు మన ఇంటి పక్క వాళ్ళు, మన ఎదురింటి వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులోనే చాలా త్వరితగతిగా చనిపోతున్నారు. కారణం ఏంటంటే దేవుని కాలం సమీపంగా ఉంది. నాకు తెలిసి ఈ మధ్యలో వస్తున్న విపత్తులు మీరు అందరూ చూస్తున్నారు కదండి, వర్షాలు, వరదలు, భూకంపాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఇవన్నీ కేవలం దేవునికి రాకడ గుర్తుగా ఉన్నాయి. నిజాన్ని ఎరిగినట్టు మనం, సత్యాన్ని ఎరిగినట్టు మనం ఇవన్నీ గ్రహించుకొని ఇంకా మన తోటివారైనటువంటి అన్యులకి త్వర త్వరగా సువార్త అందించి వారందరూ కూడా రక్షణ భాగ్యం ఇచ్చామంటే ఖచ్చితంగా దేవుడి రాక సమీపంగా ఉంటుంది. ఆయన రాకడలో ఎత్తబడే గుంపులో మనలందరినీ, మన కుటుంబాలను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. అటువంటి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు మన తోడు ఉండాలని నా యొక్క చిన్న మాటలు ముగిస్తున్నాను. Thank you one and all. చిన్న.